హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను అయితే బాగున్నాను, మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఇంకా 2 డేస్ నుంచి ఫుల్ వర్షాలు అయితే పడుతున్నాయండి. అసలు ఎలా పడుతున్నాయి అంటే వర్షాకాలం పడినట్టే వర్షాలు అయితే పడుతున్నాయి అనమాట. మార్నింగ్ చూడంగానే ఎర్లీ మార్నింగ్ నుంచి వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇంకా అసలు కంటిన్యూషన్గా 8, 8:30, 8 వరకు అట్లా పడుతుంది. మళ్ళీ తర్వాత కొంచెం ఎండ అయితే వస్తుంది. 10 కల్లా మళ్ళీ ఎండ అయితే వచ్చేస్తుంది. ఇంకా మేమైతే వంట పని మొదలు పెడదామని ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసామన్నమాట. టిఫిన్ అది చేసేసి ఇక్కడ యాక్చువల్లీ ఏంటంటే నా వాయిస్ ఉంది, ఆ వాయిస్ ఏంటంటే కొంచెం రీసౌండ్ ఎక్కువ వస్తుందని నా వాయిస్ అయితే తీసేసాను అనమాట. ఇక్కడైతే నానైతే మార్నింగ్ వెళ్ళి ఫిష్ అయితే తీసుకొచ్చాడండి. ఇంకా అవి నీట్గా కడిగేసి అమ్మ అయితే ఫిష్ ఫ్రై చేయమని చెప్పామన్నమాట. ఏంటంటే ఎప్పుడు పులుసే ఎందుకులేమా, ఈసారి కొంచెం ఫ్రై చేయి, తిని చాలా రోజులు అవుతుందని చెప్తే ఇంకా అమ్మ అయితే ఫిష్ ఫ్రైకి అయితే కలిపి పెట్టేస్తుంది. ఏమి వేయదండి, ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఆయిల్ వేసి మంచిగా కలిపేస్తుంది. అంటే గరం మసాలాలు అలాంటివి ఏమి యాడ్ చేయదనమాట. సింపుల్గా కలిపేసేసి ఒక అరగంట అట్లా ఉంచేసేసి ఫ్రై చేస్తుంది. డీప్ ఫ్రై చాలా బాగుంటుంది. 2 డేస్ వరకు కూడా మనకి ముక్క ఎక్కడ చెక్కు చెదరదు, క్రిస్పీగా అయితే ఉంటుందండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా ఇవి వేస్తే ఏంటంటే ఇంకా వన్ డేలోనే తినేసేయాలి. ఇట్లా వేస్తే మాత్రం 2 రోజులైనా ఎక్కడికి పోకుండా నిలువ ఉంటాయండి, చాలా బాగుంటాయి అన్నమాట. మనం 2 డేస్ ఆగి తిన్నా కానీ అదే క్రిస్పీనెస్కి అయితే ఉంటాయండి. మ్యారేజ్ కాకముందు ఇట్లా ఫ్రై చేయించుకొని తినేవాళ్ళమి. ఇట్లా ఎప్పుడన్నా అక్క నేను ఇద్దరం ఒకసారి వచ్చినప్పుడు ఏంటంటే ఇట్లా ఫ్రై చేయించుకొని తింటాం అనమాట. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే పిల్లలు వెజిటేబుల్ రైస్ అయితే అడిగారండి. ఇంకా దానికోసం అయితే వెజిటేబుల్ రైస్ అయితే అక్క నేనైతే చేస్తున్నాను అనమాట. ఇక్కడ పెద్ద కళాయే పెట్టాము, కానీ క్వాంటిటీ తక్కువ పెట్టింది మాత్రం, కళాయి మాత్రం చాలా పెద్దదనమాట. ఇక్కడ బాగా అలా ఇలాగా అంటే పొడి పొడిగా వచ్చిద్దిలే అని చెప్పి పెద్ద దాంట్లో అయితే చేద్దామని అనుకున్నాం అనమాట. ఇంకా పిల్లలైతే కొంచెం బయట అట్లా ఆడుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే అంత ఎండలేం అనిపించట్లేదు, కొంచెం క్లైమేట్ కొంచెం వర్షం పడుతూ అట్లా ఉంది కదా, ఇంకా దానికోసం అని చెప్పి ఇంకా పిల్లలు కూడా కొంచెం ఆడుకోమని అట్లా వదిలేసాము. ఎండలుంటే ఏంటంటే ఇంకా బయట అట్లా ఆడుకోనిలేము, లోపలే కూర్చోబెట్టాలి కదా. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అక్క దంచి అయితే వేసిందనమాట. మిక్సీ మేమైతే మిక్సీలో కాకుండా అమ్మ మొన్న రీసెంట్గా కాదులే 1 ఇయర్ అవుతుంది చిన్న రోల్ అయితే తీసుకుంది. ఏం కావాలన్నా కానీ అప్పుడు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అయితే దంచి అయితే వేస్తున్నామండి. అసలు టేస్ట్ మాత్రము చాలా బాగుంటుందన్నమాట. అంటే మనం మిక్సీలో వేసిన దానికంటే కూడా దంచుకొని వేసుకుంటే టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది కదా, ఫ్రెష్గా కూడా ఉంటుంది కదా. అప్పటికప్పుడు దంచి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా ఉందన్నమాట. అక్క ఇక్కడ వేసి మేము ఎక్కువ వెజిటేబుల్స్ ఏమీ ఎక్కువ వేయలేదండి. క్యారెట్, ఆనియన్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా బిర్యానీ ఆకులు ఇవి ఉంటాయి కదా, ఇంకా అవి జీడిపప్పులు మాత్రం కొన్ని ఎక్కువ వేసాము. ఇంక వీటితోనే సింపుల్గా చేసేద్దాంలే అనుకున్నాము. ఎందుకంటే ఇంకా ముక్కలన్నీ వేసినా కానీ పిల్లలు అన్నీ తీసి పెడుతున్నారనమాట. ఇంకా అందుకని ఎక్కువ వద్దులే అని చెప్పి ఎక్కువ అనుకోలేదు. ఇంకా బాస్మతి బియ్యం ఏంటంటే 1 కేజీ వరకు చేసుకుందాము సరిపోయిద్ది అని. ఇంకేంటంటే ఈ సమ్మర్కి ఒక అంటే ఉదయం చేస్తే ఇంక ఉదయమే తినాలనిపిస్తుంది, మళ్ళీ ఇంకా ఈవినింగ్ అట్లాగా పిల్లలు తింటలేదనమాట. వేడివేడిగా ఉన్నప్పుడు కొంచెం మంచిగా ఆఫ్టర్నూన్ మంచిగా తినేస్తున్నారు. అదే నైట్ కంటే ఇంకా వాళ్ళు ఏంటో ఇంట్రెస్ట్ చూపించట్లేదని చెప్పి ఒక పూటకే చేస్తున్నాం అనమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే బాస్మతి రైస్ అయితే కడిగేసి ఫస్టే నానబెట్టి పెట్టింది అక్క. ఇక్కడ వచ్చి ఏంటంటే మాకు 3 గ్లాసెస్ అయినాయి. 3 గ్లాసెస్కి 6 గ్లాసెస్ వాటర్ అయితే పోసిందనమాట. బాగా నానియా లేదని నేనైతే చెక్ చేశాను, బాగా నానియి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. అక్క ఏంటంటే బిర్యానీ చేస్తుంది, బిర్యానీ కూడా చాలా బాగా చేస్తుందండి. ఇంకా నాకైతే ఇంక నాకు పెద్దగా రావు. ఇంకా అమ్మ ఏంటంటే మాకు మేము చిన్నప్పుడు ఉన్నప్పటి నుంచి కూడా పులావ్ బాగా చేసేదనమాట. చికెన్ వేసేసి మంచిగా బాగా చేసేసేది. ఇంకా అందులోకి కాంబినేషన్ వచ్చి గోంగూర చేసేది, అసలు సూపర్ ఉండేదనమాట. అసలు ఈ మధ్య మేము అసలు అంటే ఇంకా ఈ మధ్య ఇంకా ఇప్పుడు కొత్త కొత్తగా ఇంకా బిర్యానీలు అవి ఇవి వచ్చిన తర్వాత ఇంకా అమ్మ కూడా ఏంటంటే మీకు నచ్చినట్టు చేసుకోండి, మీకు నచ్చినట్టు చేసుకోండి అంటుందన్నమాట. అంతకుముందు అయితే చక్కగా మా అమ్మ చికెన్ వేసేసి ఇంకా పులావ్ అంటారు కదా, అట్లా అయితే చేసేదండి. చాలా బాగుండేది. అందులోకి గోంగూర కాంబినేషన్ కానీ లేదా చికెన్ కూర మనం ఎలా చేసుకున్నా కానీ టేస్ట్ అయితే అంత బాగుండేదనమాట. ఇంక ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా వాటర్ అయితే పోసేసుకుంటే మనకి వెజిటేబుల్ రైస్ మంచిగా అలా అంటే పెద్ద పిండికి పెట్టాం కాబట్టి పొడి పొడిగా వస్తుంది. మేమేమనుకున్నామంటే రైస్ ఎక్కడ ఇరగకుండా పొడి పొడిగా రావాలని అనుకున్నాం అనమాట. మేము ఎలా అనుకున్నామో టేస్ట్ కానీ అది కానీ అన్నీ బాగా కుదిరాయి అనమాట. నాన్న కూడా చెప్పాడు చాలా బాగుందమ్మా అని. అమ్మ కూడా టేస్ట్ అయితే బాగుంది, చికెన్ ఫ్రై అయితే ఇంకా బాగుండేది అని చెప్పింది అనమాట. మేమేంటంటే నాన్న అన్నాడు చికెన్ తెచ్చిస్తాను ఫ్రై చేసుకోండి అమ్మా అని. వద్దులే నాన్న, అందులో మార్నింగ్ ఏంటంటే ఫ్రిడ్జ్ తెచ్చేసి ఇంకా ఫ్రై చేసేసాం కదా అని చెప్పి ఇంకెందుకులే నాన్న అని చెప్పి ఊరుకున్నాము. ఇంక ఇది చేస్తున్నాం కదా అని చెప్పి మళ్ళీ నైట్ ఏంటంటే ఇంకా అమ్మ సాంబార్ పెట్టేసింది. ఇంకా ఫిష్ ఫ్రై ఉన్నాయి కదా ఇంకా అయితే సరిపోతాయి అని చెప్పి ఇంక ఇట్లా ఆఫ్టర్నూన్కి అయితే ఇట్లా అయితే ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు ఏంటంటే ఇద్దరు పొలం వెళ్ళిపోయారు, అమ్మ నాన్న ఇద్దరు పొలం వెళ్ళిపోయారనమాట. ఇంక ఇది చేస్తే ఇంకా మధ్యాహ్నం భోజనానికి అట్లా రమ్మని చెప్పాము. ఇంకా మామూలుగా అయితే వాళ్ళు ఉదయం వెళ్ళిపోయి ఇంకా సాయంత్రం వరకు రారు. మేము ఉండేటప్పటికి ఏంటంటే ఇంకా లేట్గా వెళ్తున్నారనమాట. లేట్గా వెళ్ళి మధ్యాహ్నం ఒకసారి మా కోసం ఏమన్నా నాన్నైతే ఇంక 4 గంటలప్పటికి ఇట్లా బోండాలు అవి తీసుకురాను, ఇంకా అక్కడ పొలం దగ్గర మామిడికాయలు చెట్టుల దగ్గర పండు ఉంటాయి కదా, అవి మామిడికాయలు తీసుకొచ్చి మాకు ఇవ్వను. ఇంకా నాన్న మా కోసం 4-5 సార్లు తిరుగుతూ ఉన్నాడు అనమాట బండి మీద. మధ్య మధ్యలో వచ్చి ఐస్ క్రీమ్స్ అట్లా తీసుకొచ్చి ఇవ్వను, అట్లా అయితే అన్నీ తీసుకొచ్చి ఇస్తూ ఉన్నానండి. చూసారా, మళ్ళీ దాంట్లోకి ధనియాల పౌడర్ వేద్దామని చెప్పి ధనియాల పౌడర్ అయితే దంచుతుందనమాట. అది కూడా అక్క ఇంకా దంచి దంచే వేస్తుంది. చిన్న రోలు ముచ్చటగా ఉందండి. ఆల్రెడీ ఏంటంటే మేము గోంగూర కూడా చేసేసాము, దాంట్లో కాంబినేషన్ గోంగూర అయితేనే బాగుంటుంది. మా సైడు దేంట్లో అయినా కానీ గోంగూర కాంబినేషన్తోనే తింటామండి. పులావ్ అయినా పులిహోర అయినా, ఒకసారి వీడియోలో కూడా చెప్పాను, పులావ్ అయినా గోంగూర పులావు, బిర్యానీ, పులిహోర ఏదైనా కానీ మాకు గోంగూర అంత ఫేమస్ అనమాట. ఎందుకంటే మా ఊరు సైడ్ గోంగూర ఎక్కువ పండిద్దండి, గోంగూర ఎక్కువ పండిద్దండి. ఇంకా దాంతో ఏంటంటే మాకు ఫస్ట్ నుంచి కూడా గోంగూర కాంబినేషన్తో తినడం అలవాటు అనమాట. ఇక్కడ చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో, చాలా పొడి పొడిగా వచ్చిందండి. కాకపోతే ఏంటంటే ఇంకా 5 మినిట్స్ ఉంచేసి ఇంకా దించేయడమే అనమాట. ఇంకా అప్పుడు చూపిస్తున్నాను. ఇంకా ఆల్రెడీ ఏంటంటే ఇటు పక్క గోంగూర కూడా చేసేసాము. గోంగూర కూడా అలా ఆల్మోస్ట్ అయిపోయింది. తాలింపు అయితే వేసేసామండి. గోంగూర కూడా ఇంకా కొంచెం పచ్చిమిర్చి కొంచెం కారం వేసి అయితే చేసాము. గోంగూర కూడా టేస్ట్ అనేది చాలా బాగుంది అనమాట. ఇట్లా తాలింపు వేసుకునేటప్పుడు కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుంటే దాంట్లోకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇంక ఈ రెండు ఫినిష్ అయిపోయి ఇంకా రెండు అయితే ఫినిష్ అయిపోయినాయి అనమాట. ఇంకా పిల్లలకైతే భోజనం అయితే పెట్టేస్తే పిల్లలు ఇంకా తినేస్తారు. పిల్లలైతే ఇంకా క్లైమేట్ బాగుందని చెప్పి ఇంకా బయట అయితే ఆడుకుంటున్నారనమాట. ఇంకా వాళ్ళని పిలిచేసి ఇంకా భోజనం అయితే పెట్టేద్దాము అని అనుకుంటున్నామండి. ఇంక ఇక్కడ అక్క నేను కూర్చొని ఇంకా కొద్దిసేపు అయితే మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. అసలు అంటే మార్నింగ్ అంతా ఇట్లా వేడిగా ఉంటుంది, ఇంకా నా ఎర్లీ మార్నింగ్ అయితే ఇట్లా వర్షం పడుతుందని చెప్పి చెప్పుకుంటూ ఉన్నామండి. ఇంకా మా వాడైతే హ్యాపీగా ఉన్నాడు అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత అక్క వాళ్ళ పిల్లలతో బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా సైకిల్ మీద అయితే కాసేపు ఆడారనమాట. ఇంకా
అయితే చక్కగా ఆడుకుంటూ ఉంటారండి. ఇట్లా సమ్మర్కి వచ్చినప్పుడు కదా ఇట్లా పిల్లలు కలిసి ఆడుకోవడము. మాకేంటంటే అక్కకి నాకు పిల్లలిద్దరికి హాలిడేస్ ఇచ్చినప్పుడే ఈ సమ్మర్ హాలిడేస్, దసరా హాలిడేస్లోనే పిల్లల్ని బాగా ఇట్లా మనం దగ్గర చేయగలము. లేకుంటే ఏంటంటే ఇంక మేము అక్కడ వాళ్ళు అక్కడ బాండింగ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది కదా. మనకి వీలైనంతసేపు పిల్లల్ని ఎక్కువ బాండింగ్ అనేది చాలా బాగుంటుంది పిల్లల్లో. ఏంటంటే ఇట్లా మనం హాలిడేస్ ఇచ్చినప్పుడే కదా ఇట్లా రాగలము. ఇది చాలా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే మనం ఒక ఊర్లో ఉన్నప్పుడు అక్క వాళ్ళు వేరే ఊర్లు, మేము వేరే ఊర్లు, ఇట్లా కలిసినప్పుడు పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు. అదేవిధంగా మా అక్క నేను హ్యాపీగా ఫీల్ అవుతాము ఇట్లా కలిసి ఉన్నప్పుడు. ఈసారి అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఆ అక్క ఎప్పుడు వచ్చినా కానీ ఇంకా పిల్లల్ని అట్లా 2 డేస్ అట్లా వదిలేసి మళ్ళీ వెళ్ళి వచ్చేది. కానీ ఈసారి మాత్రం అక్కనైతే అడిగాను, మనం ఇద్దరం కలిసి 10 డేస్ అట్లా ఉందాం అక్క, చాలా రోజులు అవుతుంది ఇట్లా మనం కలిసి 10 డేస్ అట్లా ఉండి అని చెప్తే ఇంకా సరేలే అని చెప్పి ఇంకా అక్క కూడా ఈసారి మాతోనే కలిసి 10 డేస్ వరకు ఉందామని చెప్పి అయితే ఫిక్స్ అయ్యామన్నమాట. ప్లీజ్ మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బేబీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు కానీ సపోర్ట్ చేశారంటే మంచి మంచి వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా ఫస్ట్ మీ మొబైల్కి అయితే నోటిఫికేషన్ అయితే వస్తాయన్నమాట. Thank you.